హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్టకేలకు అష్ట కష్టాలు పడి మొత్తం మీద మంజూరైన ఇందిరమ్మ ఇంటికి రెండో బిల్లు వస్తందుకైతే తంటాలు పడ్డా. రూప్ లెవెల్ అయితే గోడలు పెట్టించే ప్రయత్నం అయితే చేశాము. ఇప్పుడు రెండో బిల్లు రావాలంటే ఇగో చూడండి మీరు ఈ వీడియోలో, ఇట్లా నాలుగు మూలలు కరెక్ట్గా రూప్ లెవెల్ రావాలి, స్లాబ్ లెవెల్ ఇంకో నాలుగు మూలలు ఇట్లా కరెక్ట్గా కనిపించాలి. అట్లా అయితేనే సెకండ్ బిల్లు పాస్ అవుతుంది. ఇలా నాలుగు మూలలు రూప్ లెవెల్ సమాంతరంగా చూపించాలి. ఓపెన్ హాలు, బెడ్రూము, కిచెన్ అయితే చూపించే ప్రయత్నం చేశాను. ఇది అయిన తర్వాత గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు వచ్చి ఫోటో క్యాప్చర్ చేస్తారు. ఆ తర్వాత హౌస్ ఏఈ గారు వచ్చి ఫోటో క్యాప్చర్ చేస్తారు. అప్పుడు సెకండ్ బిల్లుకు అర్హత లభిస్తుంది. మీ ఏరియాలో ఎట్లా చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you so much for watching.